అందరికీ నమస్తే అండి. మర్రి రాజశేఖర్ గారు మేబీ రాష్ట్ర రాజకీయాల్లో అందరికీ తెలిసిన వ్యక్తి. ఆయన ఏ విధంగా తెలుసు అంటే, ఏదో చిల ఆయన ఒక నియోజకవర్గానికి చెందిన నాయకుడే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చిలకలూరుపేట నియోజకవర్గానికి చెందిన నాయకుడు. ఆయన గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, వైసీపీలో ఇన్ఛార్జిగా సుదీర్ఘకాలం పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు టికెట్ ఇవ్వలేదు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఒక ఆరు నెలల ముందు ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చారు. ఆయన ఒక రాజకీయ నాయకుడుగానో వైసీపీ నాయకుడుగానో కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి బాధితుడిగా, జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చినప్పటికీ దాదాపుగా నాలుగున్నరేళ్ల పాటు ఏ పదవి ఇవ్వకుండా, కనీసం నియోజకవర్గంలో పెత్తనం ఇవ్వకుండా, తన వాళ్లకు పనులు కూడా ఇవ్వకుండా, ఏ పని జరగకుండా వైసీపీ బాధితుడిగా, జగన్మోహన్ రెడ్డి గారి బాధితుడిగా, విడదల రజనీ గారి బాధితుడిగా ఆయన అందరికీ తెలిసిన వ్యక్తిగా మారారు. మర్రి రాజశేఖర్ గారు అలా ఫేమస్ అయ్యారు. సో ఆయన గత కొంతకాలంగా ఎన్నికలకు ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల ముందు నుంచినే వైసీపీకి రిజైన్ చేస్తారు, టీడీపీలోకి వెళ్తారు, వైసీపీకి రిజైన్ చేస్తారు, టీడీపీలోకి వెళ్తారనే పుకార్లు, గాసిప్స్ వస్తూనే ఉన్నాయి. ఆయన మీద కూడా ఆయన అనుచరులు కావచ్చు, ఆయన చుట్టుపక్కల బంధువర్గం కావచ్చు, పార్టీ మారిపోవాలని ఒత్తిడి ఉండేది. కానీ ఆయనకు ఎందుకో మరి టీడీపీ కంటే వైసీపీనే బెటర్ అని మొదటి నుంచే అనిపించేది. అందుకే ఆయన వైసీపీలోనే సుదీర్ఘకాలం కొనసాగాడు. చివరికి ఏం జరిగిందంటే ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. సరే, ఎమ్మెల్సీతో పాటు చిలకలూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటానేమో అని ఆయన ఆశించారు. నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటే, వైసీపీ ఇన్ఛార్జిగా ఉంటే పర్వాలేదు, పార్టీ తన కంట్రోల్లోనే ఉంటుంది, వచ్చే ఎన్నికల్లో పార్టీ సీటు వస్తుంది, పోటీ చేయొచ్చు అని తను భావించారు. కానీ ఈ మధ్య ఒక రెండు నెలల కిందట విడదల రజనీ గారికి మళ్ళీ చిలకలూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు ఇచ్చారు. గత ఎన్నికల్లో విడదల రజనీ గారు గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. గుంటూరు వెస్ట్ నుంచి వెళ్ళిపోయి మళ్ళీ చిలకలూరుపేట నుంచి పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. అక్కడ ఇన్ఛార్జిగా ఆమె తీసుకున్నారు. దాంతో ఈ నాలుగేళ్ళు ఆయన వైసీపీ ఎమ్మెల్సీగా ఉంటూ ఇటు టీడీపీతో పోరాడాలి, అటు సొంత పార్టీలో పోరాడాలి. మళ్ళీ వచ్చే ఎన్నికల్లో సీటు రాదు. ఆ తర్వాత ఒకవేళ వైసీపీ వచ్చిన పెత్తనం ఉండదు, పనులు అవ్వు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎలా పోరాడారో అలాగే పోరాడాలి. సో ఇవన్నీ ఆలోచించుకున్న తర్వాత ఆయన ఇంకా వైసీపీ నుంచి బయటకు రావడం బెటరు, తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడమే మంచిదని భావించినట్టున్నారు. ఈరోజు ఉదయం అధికారికంగా ప్రకటించారు వైసీపీకి రిజైన్ చేస్తున్నట్టు. పైగా ఆయన చిలకలూరు నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి అత్యంత సన్నిహితుడు, అత్యంత నమ్మకస్తుడు. సో శ్రీకృష్ణదేవరాయలు గారు ద్వారానే ఆయన టీడీపీలో చేరబోతున్నట్టుగా దాదాపుగా మనకున్న సమాచారం. దీనికి ఆయన చాలా అంతర్మథనం పడ్డారు, చాలా ఆలోచించారు, తన సన్నిహితులతోనూ తన అనుచరులతోనూ పలుమార్లు మీటింగ్ పెట్టారు. సో చివరికి టీడీపీలో చేరడానికి నిర్ణయించుకున్నారు. అయితే టీడీపీలో చేరిన తర్వాత ఇప్పటికిప్పుడు ఆయనకి ఏమైనా పెత్తనం ఉంటుందా, ఎలా ఉంటుందనేది చెప్పలేం. కానీ ఎంపీ గారికి సన్నిహితుడు కాబట్టి ఆయనకు కావాల్సిన పనులు కానీ, ఆయన అనుచరులకు పనులు కానీ, అంటే టీడీపీలో కలవడం పెద్ద కష్టమేమి కాదు ఆయనకి. తెలుగుదేశం పార్టీ క్యాడర్ను కలుపుకోవడం కూడా పెద్ద కష్టమేమి కాదు. పైగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి బాధితుడు, విడదల రజనీ గారి బాధితుడు, ప్లస్ కమ్యూనిటీ కూడా టీడీపీకి అనుకూలమైన కమ్యూనిటీ కాబట్టి ఈజీగానే కలిసిపోతారు.
టీడీపీలో పెద్దగా గ్రూపులు ఏమి ఉండవు. పత్తిపాటి పుల్లారావు గారి వర్గానికి వీళ్ళ వర్గానికి పెద్దగా విభేదాలు గ్రూపులు ఏమి ప్రస్తుతానికైతే ఉండకపోవచ్చు. మేబీ అలా కాలం గడిచే కొద్దీ ఈ ఇద్దరి మధ్య ఏమైనా వస్తే రావచ్చు, కానీ ఇప్పుడైతే ఏమీ ఉండవు. సో మొత్తానికైతే మర్రి రాజశేఖర్ గారు చివరికి వైసీపీకి రిజైన్ చేసి ఈరోజు అఫీషియల్గా నిర్ణయం. అయితే ఈయన ఐదో వ్యక్తి, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదో ఎమ్మెల్సీ ఈయన రిజైన్ చేయడం. ఆల్రెడీ పోతుల సునీత గారు, పద్మశ్రీ గారు అండ్ జయమంగళ వెంకటరమణ గారు అండ్ బల్లి కళ్యాణ్ చక్రవర్తి గారు వీళ్ళందరూ కూడా వైసీపీకి రిజైన్ చేశారు. అండ్ ఎమ్మెల్సీ పదవి పదవులకు కూడా రిజైన్ చేశారు. వాళ్ళ నలుగురు రాజీనామా పత్రాలు చైర్మన్ దగ్గర పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈయన కూడా ఎమ్మెల్సీ పదవికి పార్టీకి రిజైన్ చేశారు. ఈ ఐదుగురి రాజీనామాలు కూడా చైర్మన్ గారు పెండింగ్లో పెట్టారు, ఆమోదించాల. ఎందుకంటే వాటిని ఆమోదిస్తే ఇమీడియట్గా వాటికి ఎన్నికలు జరిగితే అవన్నీ కూటమి ఖాతాలోకే వెళ్తాయి. వైసీపీ ఖాతాలో ఉన్న ఎమ్మెల్సీలు కూటమి ఖాతాలోకి వెళ్తాయి. అప్పుడు శాసనమండలిలో వైసీపీ బలం తగ్గిపోద్ది, కూటమి బలం పెరుగుద్ది. అది వైసీపీకి ఎలాగ నష్టమే కాబట్టి, అది చైర్మన్ గారికి బాగా తెలుసు కాబట్టి కొంచెం ఆయన జాగ్రత్తగా వీళ్ళని ఎవరిని ఆమోదించట్ల. సో మరి దీని మీద ఎటువంటి ప్రెజర్స్ ఉన్నాయి, ఇంటర్నల్గా ఏం జరుగుతుందో చూడాలి. అయితే ఈ ఐదుగురితో ఆగదు, ఇంకొక ఐదు నుంచి ఏడుగురు, ఇంకొక ఐదుగురు నుంచి ఏడుగురు వరకు మళ్ళీ సిద్ధంగా ఉన్నారు పార్టీ మారడానికి, పదవులకు రిజైన్ చేయడానికి. Thank you.